ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు మొన్న చెప్పడం జరిగింది, అసెంబ్లీకి మేము పోవట్లేదు, మేము పోవాలంటే మాకు ఇది ప్రతిపక్ష హోదా కల్పిస్తే మేము వెళ్తాము మేము అంటున్నారు. అయ్యా, ఒకరిచ్చేది కాదు, ప్రభుత్వంలో అధికారమైనా ప్రతిపక్షమైనా ఎమ్మెల్యే అయినా ఏదైనా సరే అది ప్రజలు ఇవ్వాలా, ఒకరు పిలిచి ఇచ్చేది కాదు. మీరు అక్కడ ఎంతగా పోవడానికి మీకు అంత భయంగా ఉంటే మీరు రాజీనామా చేయండి. వేరే వాళ్ళు వచ్చి ఆ ప్లేసుల్లో వచ్చి వాళ్ళు ప్రశ్నిస్తారు. మీరు కేవలం నేను ముఖ్యమంత్రిగానే ఉంటా, ప్రతిపక్ష నేతగానే ఉంటా అని మీరు అనుకుంటే అది తప్పు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఏ తీర్పిస్తే ఆ తీర్పుని అంగీకరించాలా. మీరు ప్రజలు మీకు ఇది కూడా లేదు, మీరు ఇది కూడా అవసరం లేదని చెప్పి ప్రజలు నిర్ణయించినారు. ఆ నిర్ణయం ప్రకారం మీరు ఉండాలా. అంతేగాని మీరు ఇస్తే మేము వస్తాం, మాకు మైక్ ఇవ్వాలా, వెళ్ళండి అయ్యా. కనీసం మీరు ప్రతిపక్ష నేత కాకుండా కనీసం మీ నియోజకవర్గ స్థాయిలో మాట్లాడండి. కనీసం మైక్ ఇయ్యనంటున్నారు, ఒక్కసారన్నా తీసుకోండి, మీ నియోజకవర్గ సమస్యలు మాట్లాడండి, వాళ్ళు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. అంటే ఇక్కడ కూడా కనిపిస్తుంది, ఇక్కడ మీ లోబాయ్ గారి సంబంధం ఇక్కడ కూడా తెలుస్తూ ఉంది. ఏంటంటే అక్కడ వెళ్తే మైక్ ఇయ్యరు అని చెప్పి మీరు చెప్తున్నారు, వెళ్ళండి, అంతే కదా. ప్రజల తీర్పును మీరు అంగీకరించండి. ఇంకొక మాట అంటారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, ఏమంటారు, ఒక చట్టం తీసుకురావాలా, ఏదన్నా పార్టీ హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుంటే ఆ ప్రభుత్వాన్ని రద్దు చేయాలా, ఇంకొకసారి ఎలక్షన్ కంటెస్ట్ చేయకుండా చేయాలనుకుంటారు. నేను ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఇదే చట్టంలో ఇంకొక అంశాన్ని కూడా పొందుపరిచే మాట మీరు మాట్లాడగలుగుతారా? ఒకవేళ అసెంబ్లీకి పోని ఎడల ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చే జీతభత్యాలు దాదాపుగా 2 నుంచి 3 లక్షల మధ్యలో వాళ్ళకు ప్రతి ఎమ్మెల్యేకి జీతభత్యాలు వస్తాయి. అది కూడా మీరు అనర్హులు అని చెప్పి మీరు అది కూడా పొందుపరచాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజల పక్షాన ప్రజల గొంతు కావాలా, అంతేగాని మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము మాట్లాడతాం, మేము మాకు ఆ హోదానే ఉంటే మాట్లాడతామంటే సరిపోదు. ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో, ప్రజాస్వామ్యంలో కేవలం మనం ప్రజలు ఇచ్చిన తీర్పుతో మనం మాట్లాడాలి, ప్రజల గొంతు కావాలా, అంతేగాని నాకు ఆ పదవి ఇస్తే మాట్లాడతా, నాకు ఆ హోదా ఇస్తే మాట్లాడతా అనేది ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఇప్పుడు ఈ 11 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళ అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అలాంటప్పుడు వాళ్ళకు ప్రజా డబ్బు వీళ్ళకు ఆ జీతాలు తీసుకునే అర్హత కూడా లేదు. ఎందుకు తీసుకుంటారా వీళ్ళు? కనీసం సంవత్సరంలో 3-4 సార్లు జరిగే అసెంబ్లీ సమావేశాలు కూడా వీళ్ళు వెళ్ళనప్పుడు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలా? ప్రజాధనం ఎందుకు వెచ్చించాలా వీళ్ళకు?
కేవలం వీళ్ళు గెలిచి గాలికి వదిలేస్తారా? వీళ్ళ నియోజకవర్గాలకు కానీ రాష్ట్రానికి కానీ? వెళ్ళండి అయ్యా, వెళ్ళండి, కూర్చోండి, వారం రోజులు కూర్చోండి. కనీసం రెండు సార్లన్నా అవకాశం ఇస్తారు కదా, ఓ 10 నిమిషాలన్నా ఇస్తారు కదా మైక్, ఆ 10 నిమిషాలన్నా మాట్లాడండి. సార్ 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 అనాలంటే అక్కడ పోయి తప్పదు. మేము కౌన్సిలర్గా అదే పని చేస్తున్నాం కదా, మేము మాట్లాడుతూనే ఉన్నాం కదా, మా పనులు జరగకుండా మాట్లాడుతూనే ఉన్నాం, ఏదో ఒకటి రోజు జరుగుతానే ధైర్యంతో. మీరు కూడా అలానే చేయాలి సార్. మీరు ఎవరు పిలిచి ఇయ్యరు, అదో ఈ హోదా నువ్వు తీసుకో, ఇది తీసుకో అని చెప్పి ప్రజలు ఇవాళ ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా తిరస్కరించారు. అది గమనించి మీరు ప్రజల పక్షాన ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు ఒకటే. వీళ్ళిద్దరి ప్రత్యామ్నాయం ఎవరంటే అది కాంగ్రెస్ పార్టీ. వచ్చే రోజుల్లో అనేక సమస్యలు ఉన్నాయి ప్రొద్దుటూరులో కానీ రాష్ట్రంలో కానీ. నియోజకవర్గాల వారీగా ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ప్రతి నియోజకవర్గంలో ప్రతి సమస్య మీద మేము మా గొంతుగా వినిపిస్తాం. మాకు హోదాలతో మాకు పదవులతో అవసరం లేదు. మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల సమస్యల గురించి మేము మాట్లాడతాం, ఎంతవరకైనా వెళ్తాం, మేము భయపడేది లేదు. ప్రజా సమస్యలు అది పరిష్కరించడానికే ఎల్లవేళలా ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా.